ఇవాళ మీరు ఏం లేదు హోటల్ హటలు కాడవారు బీవై నగర్ ఛాయ హోటల్ కాడ ఒక అర్ధ గంట కూర్చోండి ఎన్ని తిట్లు అంటే అమ్మతోటి చెప్తున్నా నేను ఎప్పుడు ఒక ముఖ్యమంత్రిని ఇన్ని తిట్లు ప్రజలు దిట్టంగా నేనే తినలేదు ఇప్పుడు మనం కూడా పదేళ్ళు ఉన్నాం ప్రభుత్వంలో కానీ తిట్టుడు అంటే భయం కూడా పడతలేరు ఇంకా మన కార్యకర్తలన్న వాళ్ళొకరు వీళ్ళొకరు అన్నా కేసు పెడతా అండ్రే వాడు ఉన్నాడు అబ్బాడు లేడు వాడు ఆవాడు అప్పుడప్పుడు చెప్తాడు అనా కేసులు పెడుతున్నారు ఇదవుతుంది అదైతుంది నేను అంటి మాను అరే కేసులు పెడితేనే లీడర్లు అవుతారా నువ్వు అని నేను చెప్తున్నాను కేసులు అంటే మనల్ని పెద్దోళ్ళని చేస్తున్నట్టు రావాలి నీకు అర్థమైతే లేదు కేసులు పెడితేనే సమాజంలో గుర్తింపు వస్తుంది నువ్వు టెన్షన్ ఉండకనే నేను చెప్తున్నా మనోళ్ళు అక్కడక్కడ ఇట్లా అంటారు అన్న కేసులు పెడుతుర్రా కానీ ప్రజలు మాత్రం ఒక సెకండ్ కూడా ఆలోచన చేస్తలేరు ఎవరన్నా పోయి గొట్టం పెట్టిరనుకో అమ్మా ఎట్లుందమ్మా పరిపాలన అంటే ఇక మీకు చెప్పవచ్చు నా నోటెమ్మడ అట్లా రాదు అది ఏం తిట్లు అవి ఏం మాటలు అది ఏమి ఏమి మామూలు మామూలు తిట్లు కాదు ఇంకోడు ఇంకోడు రేషం నోడైతే ఇప్పటికీ బిల్డింగ్ ఎక్కి దుంకి చచ్చిపోతుండే రేవంత్ రెడ్డి కాబట్టి ఇక నడుతుంది దుకాణం కానీ రేషమ్ నోడు ఎవడైనా చచ్చిపోతుంది ఈ పార్టీ అంటే అంత గలీజ్ గా ఏడవైనా గ్యారెంటీలు తులం బంగారం ఏడవైంది ఫ్రీ బస్ ఒకటేనా ఆ ఫ్రీ బస్ కూడా ఏమందామని తిడుతుంటే